హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ఒక కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ లాగానే ఉండాలి. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ పనులే చేయాలి. ఆటో నడిపించేవాడు ఆటో నడిపించాలి, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం చేయాలి, డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రైవింగ్ డ్రైవింగ్ చేయాలి, కూలి పని చేసేవాళ్ళు కూలి పని చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇలా మేము టీవీలలోకి వస్తాం, మేము రియాలిటీ షోలు చేస్తాం, మేము ఇంకా ఈ సినిమాలు తీస్తామంటే ఎట్లా అవుతుంది? అట్లా అట్లా కాదు కదా. ఎవరు చేస్తారు మరి? అవి అవి చేసేవాళ్ళు వేరే ఉంటారు, అవి చేసేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళే చేస్తారు అవి. మీరంతా ఏం చేయాలంటే చూడాలి అంతవరకు మీ పని. టీవీ ముందు కూర్చొని టీవీ చూడాలి, సినిమాలు వస్తే సినిమాల ముందు కూర్చొని సినిమాలు చూడాలి, అంతవరకే తప్ప మరి ఏదో అవి అవి చేసేటోళ్ళు వేరే ఉంటారు. ఎప్పుడన్నా చూసిరా ఎప్పుడన్నా చూసిరా మీరు టీవీలలో కానీ సినిమాల్లో కానీ ఒక రైతు, లేకపోతే ఒక ఆటో నడిపించే ఒక ఆటో డ్రైవరు, ఒక కూలి పని చేసేటోళ్ళు, ఒక బస్సు డ్రైవరు, లేకపోతే ఇంకా ఇతరత్ర చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా టీవీ షోలలో కనబడతారా? వీళ్ళు కనబడతారా? కనబడరు. వీళ్ళు సినిమాలో కనబడతారా? కనబడరు. ఎందుకంటే వీళ్ళు ఓన్లీ చూడాలి, వీళ్ళు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని అది చూడాలి అంతవరకే. ఇంట్లో సీరియల్ చూడాలి, డబ్బులు పెట్టుకొని టీవీ చూడాలి తప్ప వీళ్ళు చేయొద్దు. మళ్ళీ వీళ్ళు పోతా పోయేదని లేదు, వీళ్ళు అట్లా చేయొద్దు, దానికి వీళ్ళు అర్హులు కాదనమాట. ఎందుకంటున్నామంటే ఈ ఫ్యాన్స్ అని మొన్నటిదాకా మొన్న ఈ బిగ్ బాస్ ఏదైనా అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఈ ఫ్యాన్స్ అనే పేరు పెట్టుకుని కొంతమంది దాడులు చేసిరు. బస్సులో బస్సుల మీద దాడి చేసుడు, కార్ల అద్దాల వల్ల గుట్టుడు, ఇట్లా రకరకాల దాడి చేసి ఆ దాడిని తీసుకొచ్చి ఎవరికి రుద్దారు? సంబంధం లేని వ్యక్తికి రుద్ది పడేసారు. అయిపోయి ఎవరికి సాధారణంగా అవి నార్మల్ పర్సన్లకు, కామన్ మ్యాన్కి ఎవ్వరికి అవకాశం రాదు. ఆ pallavi prashanth అంటే ఆయనే పాపం ఎంతో కష్టపడి, చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడి ఆ బిగ్ బాస్ పోయి, బిగ్ బాస్ అనే రియాలిటీ షో పోయి దాంట్లో కూడా కష్టపడి ఎన్నో అవమానాలు రకరకాల అందరూ చూసారు. దాంట్లో అన్ని విధాలుగా అన్నీ వేసి చివరిగా బిగ్ బాస్ టైటిల్ విన్నర్గా నిలిచి ఆయన ఏదో గుర్తింపు తెచ్చుకుంటే దాన్ని ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఆ ఫ్యాన్స్ మేము మేము ఫ్యాన్ ఫ్యాన్స్లో అని చెప్పేసి ఏదో టాగ్ పెట్టుకొని అదో బిరుదు తెచ్చుకొని ఇష్టానుసారం రోడ్ల మీద వెళ్ళి దాడులు చేసి ఆ వచ్చిన పేరుని ఆయనతన్న ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు pallavi prashanth అన్నట్టు ఆయన మేము ఏమింటున్నామంటే మీడియాలో pallavi prashanth అన్నట్టు ఆయన దాడి చేయించిండు అంటారు. pallavi prashanth అన్నట్టు ఆయనే హౌజ్లో చూసినప్పుడు చాలా ఎన్ని ఎన్ని రకాలు తిట్టినా, ఎంత కోప్పడ్డా, ఆయన కుట్టినా, ఆయన మీద పడ్డా, ఎన్ని చేసినా చాలా ఓపికగా ఆయన మనిషి, ఆయన కూడా కొమ్ముస్ అందరిలాగా, కానీ అట్లా లేకుండే.
ఓపిక అన్ని భరి అన్ని భరించాడు. చూసినాం కదా అందరం చూసినాము, ఓట్లు వేసినాము, ఆయన కోసం వీడియోలు చేసినాం, ఆయన గెలవాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసినాం. సో ప్రజలందరికీ నచ్చింది, ప్రజలందరూ ఓట్లు వేసిరు, చివరిగా ఆయన గెలిచిండు. గెలిచిన తర్వాత ఆయన్ని దాడి చేయించిండు, ఆయన ఫ్యాన్స్ చేసారు అని చెప్పేసి బయట రా రా రకరకాల వీడియోలు చూస్తూ ఉన్నాం. మేమైతే మేమేమనుకుంటున్నాం అంటే pallaviprashanth చేయించేటోడు కాదు అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం మేము చూస్తున్నాం, టీవీ చాలా ఒక పదిహేను వారాలు చూసినాం ఆయన, మేము కొట్టిపించేవాడు కాదు అని మేము అనుకుంటున్నాం. ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, ఫ్యాన్ అనేవాడు ఎప్పుడు మంచి కోరుకునేవాడు. ఒక మంచి వ్యక్తికి ఫ్యాన్ అవుతుందంటే వాడు చేసే మంచి పనులను మనం అట్రాక్ట్ అవుతాం, వాడు చేసే మంచిని మనం గుర్తిస్తాం కాబట్టి మనం కూడా అట్లా ఉండాలనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతాం ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతాం కాబట్టి వాళ్ళకి మన ఫ్యాన్ అవుతాం కదా. మరి ఫ్యాన్ అంటే దాడి చేస్తారా? ఫ్యాన్ అనేటోడు చెడు చేస్తాడా? ఇట్లా అద్దాలు అలగొట్టుడు, బస్సుల మీద దాడి చేసుడు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, ఇదంతా కరెక్ట్ కాదు కదా. ఇది ఫ్యాన్లు చేసిన ప్రశాంత్ ఫ్యాన్లు చేసిరంటారు కానీ వాళ్ళు చేసిన ఫ్యాన్ అయితే మేము పనులు అయితే మేము అట్లా అనిపిస్తలేదు అసలు. ఒకవేళ నిజంగానే pallavi prashanth ఇదే చేయించుడు, pallavi prashanth చేయించుడు అని ఒకవేళ ప్రూవ్ అయితే, చట్టాలు కనుక ప్రూవ్ చేస్తే నిజంగా ఆయన కోట్లు వేసిన వాళ్ళందరం అవలగలవుతాం. ఆయన కోసం సప ఆయన ఆయన గెలవాలని కోరుకున్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు అవుతారు. ఇక ఆయనకు ఆయన గెలవాలని చెప్పేసి నానా రకాలుగా బయట ఉన్న బిగ్ బాస్ షోలో ఉన్న వేరే వాళ్ళను వ్యతిరేకిస్తూ ఈయన ఓట్లు వేసి ఈయన కోసం మాట్లాడుతూ మా రైతు బిడ్డ అని చెప్పేసి ఎంతైతే గర్వపడ్డామో, నిజంగానే pallavi prashanth కనుక తప్పు చేస్తే మా చెప్పుతో మేము కొట్టుకోవాలి అప్పుడు ఇక. నిజంగా అది ఆయన అట్లా ఏడం మేము అనుకుంటున్నాము. ఒకవేళ ఆయన చేయించిన ప్రూవ్ అయితే ఇక దానికన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. పిచ్చోడు కావాలి ఇక ఇంకా ఆయన ఆయన కోసం మొదలు పెట్టాలి. ఇక pallavi prashanth చాలా మంచిగా అనుకున్నాం కానీ గిసుంటాడు అనుకోలే అని చెప్పేసి. సో నిజంగానే pallavi prashanth చేస్తే అది తేలుతుంది కాబట్టి ఒకవేళ pallavi prashanth చేస్తే ఇక మేము ఇక మేమందరం ఆయన కోసం ఓట్లు వేసి ఆయన కోసం వీడియోలు చేసి ఎంత చేసి ఆయన ఎంతో అభిమానించినాం. అలాంటి వ్యక్తిత్వం అనుకుంటాం. ఒకవేళ వ్యక్తిత్వం ఆయన ఏం కాల అలాంటి వాడు అయితే ఆయన ఓట్లు వేసిన అందరూ వాళ్ళంత వాళ్ళంత తెలివి తక్కువ లేరు, వాళ్ళంత దద్దమ్మ లేరు ఇక. సో ఇంకో విషయం ఏంటంటే ఇట్లా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫ్యాన్స్ ఫ్యాన్స్లో ఉంటే మంచిగా. ఇంకో విషయం, ఈ బిగ్ బాస్లో బిగ్ బాస్లో పోయిరు, ఆడిరు, టాస్క్లు ఉన్నాయి, అయిపోయింది, మంచి చెడు జరిగింది, ఎవరింటికి వెళ్ళి పోయిరు, గెలిచిరు, ఎక్కువ ఓట్లు ఓట్లు వేసిన వాళ్ళు గెలిచిరు, అయిపోయింది. మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలుసుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఏమన్నా వాళ్ళకి వాళ్ళకి మంచి ఈవెంట్లు వస్తాయి, వాళ్ళకి సినిమా షూటింగ్లు వస్తాయి, వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం బాగుంటాయి. pallaviprashanth కావచ్చు, amardeep, pallaviprashanth amardeep కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, చాలా మాట్లాడినా, నేను కూడా మాట్లాడినా. కానీ బయట వాళ్ళు కలుసుకున్నప్పుడు ఆ పల్ల-, pallaviprashanthకి అవకాశం వస్తుంది, ఆయనకి అవకాశం వస్తుంది, చేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటాయి, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళు ఆనందంగా ఉంటారు, మంచిగా ఉంటారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ కుటుంబాలు అన్ని సెటిల్డ్. మధ్యలో ఈ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉన్నారు చూడు, దాడి ఏ మావడం, దాన్ని కొట్టడం, మావడం, దీన్ని వాళ్ళ కొట్టడం, ఆ అద్దాలు వాళ్ళ కొట్టడం, కార్లు వాళ్ళ కొట్టడం, దీంతో మీకేమొస్తుంది భయ్?
ఏమొస్తుంది? వాళ్ళు బాగుంటారు, మధ్యలో మీరే కదా పిచ్చులు అయ్యేటోళ్ళు. మీ మీద కేసులు అయితే మీరే అనవసరం, మీ వాళ్ళు మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, అటో ఇటో మీరు చేసుకొస్తే ఇల్లు నడుస్తుంటుంది, ఇవన్నీ కదా. ఫ్యాను అనేటోడు చూడాలి, ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవ్వాలి, ఒక మనం అటు ఉండాలి అనుకోవాలి తప్ప పిచ్చెక్కి పోయి రోడ్ల మీద దాడులు చేస్తారు. రోడ్ల మీద దాడులు చేసిన ఫ్యాన్లు కావాలి. నేను చెప్తుంటే తప్పు అనిపిస్తే వెరీ సారీ. అలాంటి వాళ్ళు ఫ్యాన్లు గారు, వాళ్ళకు ఫ్యాన్లు అనే పేర్లు ఉండవు, వాళ్ళకి వేరే పేర్లు పెట్టాలి ఇక. అందుకే వీళ్ళ వల్ల ఏమవుతుందంటే ఈ బిగ్ బాస్ షోలో నడదా ఒక కామన్ మ్యాన్ పోయిండు కదా, రైతు బిడ్డ పోయిండు, ఏదో ఆడిండు, వచ్చిండు, గెలిచిండు, ఒక విజయం ఆయనకు ఒక గుర్తింపు వచ్చింది. రేపు పొద్దున మళ్ళా ఎవరన్నా కామన్ మ్యాన్, అది ఎవరైనా కావచ్చు, కూలి కావచ్చు, రకరకాల ఆటో డ్రైవర్ కావచ్చు, ఇంకా వ్యవసాయ చేస్తులు కావచ్చు, ఇంకెవరన్నా మేము కూడా పోతాము అంటే అలాంటి వాళ్ళకు అడ్డుపడేలా చేస్తారు, అలా అలాంటి వాళ్ళకు అడ్డుపడ్డట్టు చేస్తారు. కదా ఏం ఏమవుతుంది అప్పుడు? అరే మొన్న పాప రైతు బిడ్డ తీసుకుంటే నానా హంగామా చేసిరు, పలగొట్టిరు, అంత రచ్చ అయింది, అనవసరంగా వాళ్ళ జోలికి వెళ్ళడం ఎందుకు, వాళ్ళని తీసుకోవద్దు, మొత్తం పక్కన పెట్టాలని చెప్పేసి ఈ ఈ విధంగా చేస్తారు. ఇట్లా దాడులు చేసి అలా దాడులు చేయడం చేయడం వల్ల ఏమవుతుంది? బై దాడులు చేస్తే ఇలాంటి మళ్ళీ ఇంకా రేపు పొద్దున ఒక కామన్ మ్యాన్ ఇంకో వాళ్ళని తీసుకోవాలంటే భయపడతారు, వాళ్ళ వాళ్ళని తీసుకోరు, వీళ్ళని తీసుకొని అనవసరం నెత్తిమీద పెట్టుకొని మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి. అలాంటి వాళ్ళ మీద మీరు మట్టి పోస్తారు తప్ప, అలాంటి అలాంటి వాళ్ళ ఆశలను చంపేస్తారు తప్ప, అలాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేస్తారు తప్ప మీరు మంచిది ఏమి ఉండదు ఈ ఫ్యాన్స్ అంటే. ఫ్యాన్ అనేవాడు మంచోడు ఉంటాడు, మంచిగా ఉంటాడు, మంచిగా కోరుకుంటాడు, ఇట్లా దాడులు చేయరు కదా. ఇంకో విషయము, pallavi prashanth పారిపోయిన pallavi prashanth అని వీడియో చూస్తున్నాం మేము. ఆయన ఒక వీడియో పెట్టిండు, మేము అది మేము చూసినాము. లేదన్నా నాకు ఇట్లా ఆకలి చాలామంది వస్తున్నారు, చాలామంది మాట్లాడుతున్నా, నాకు సమయం కుదరలేదు, ఇబ్బంది అవుతుంది, కనీసం తినడానికి కూడా నాకు వీలు ఉండలేదు, అందరూ వచ్చి అడుగుతారు, అందరికి ఫోటోలు ఇస్తున్నారు, అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తున్నా, అందరితో మాట్లాడుతున్నా, కానీ నా కళ్ళు తిరిగి నాకు కొంచెం చక్కెర వచ్చినట్టు అయ్యి నేను తినొస్తానా నాకు అయితే అని చెప్పేసి పోతే, నేను తినడానికి వెళ్తే నా మీద రాసిన వార్త ఏంటంటే పరారైన pallavi prashanth అని రాసిరన్న, నేను తినడానికి వెళ్ళి రావద్దన్న అని చెప్పిండు. నేను ఒకటి అడుగుతున్నా భయ్, నిజంగా ఒక కామన్ మ్యాన్ కాబట్టి ఇన్ని రకాల మీ ఇష్టం ఇష్టాను ఇష్టానుసారం మనం రాయగలుగుతాం, చేయగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం. ఒక కామన్ మ్యాన్, ఒక రైతు బిడ్డ. అదే పెద్ద హోదా ఉన్న మనిషి, ఆర్థికంగా ఉన్న మనిషి, ఒక పొలిటికల్గా ఉన్న ఉన్న మనిషి, పేరు ప్రఖ్యాతలు కాని వ్యక్తి, ఒక లేకపోతే పెద్ద సెలబ్రిటీ, పెద్ద సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద ప్రొడ్యూసర్, పెద్ద పెద్ద హీరో, ఇంకా రకాలుగా చాలా పెద్ద మనిషి అయి ఉంటే ఆయన మీద మీరు రాసేవాళ్ళ, ఎవరైనా మాట్లాడేటోళ్ళ మీడియా వాళ్ళు ఎవరైనా? తినడానికి వెళ్తే pallavi prashanth పరారని రాస్తారు, అట్లా రాసేవాళ్ళు ఉంటారు ఎవరన్నా? ఎందుకంటే వాళ్ళు అట్లా అట్లా చేయరు, వాళ్ళ మీద అట్లా చెప్పారు. ఎందుకంటే వీళ్ళకి భయపడతారు, ఫస్ట్ మా వాంతం పెట్టుకున్న మన మన మీదకే వస్తుంది, మనల్ని అటాక్ చేస్తారు, మన మీదనే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కొంతమంది భయపడతారు.
నీ చిన్న రైతు బిడ్డ కదా, ఏమైనా రాయొచ్చు, ఏమైనా చేయొచ్చు. నేను మీకు విషయం చెప్తున్నా, నేను ఒక నేను కూడా ఇలాంటి వీడియోలు చేస్తా ఉన్నా. నేను pallavi prashanth దగ్గరికి వెళ్తే కనీసం నన్ను <clears throat> stage మీదకి అప్పుడు బౌన్సులు ఉంటారు కదా, బౌన్సులు రానియలే. కలవడానికి చాలా ప్రయత్నం చేశాను కానీ కలవలే. ఒక ఇంటర్వ్యూ అడుగుదాం అనుకున్నా, అది కూడా నాకు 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 రాలే. అయినంత మాత్రాన pallavi prashanth పిచ్చోడు, నాకు ఇంటర్వ్యూ చేయలేదు, అట్లా ఎట్లా చేస్తాడు, ఇట్లా చేస్తాడు, నేను ఇట్లా సపోర్ట్ చేసిన అని చెప్పేసి అంటామా. మనం పోయినంత మాత్రాన మనకు మనకు మన సమయం సమయం లేకపోతే మనం అన్యాయం చేయొచ్చు అట్లా అట్లా కాదు కదా. సో ఇవన్నీ ఏంటంటే నిజంగానే pallavi prashanth కనుక చేస్తే చట్టాలు ఉంటాయి, చట్టాలు తెలుస్తారు. pallavi prashanth కనుక pallavi prashanth చేయించిందంటే మా అలాంటి వాళ్ళ ఇక ఫ్యాన్స్ పిచ్చోళ్ళు, ఓట్లు వేసిన అందరు పిచ్చోళ్ళు, అవలగాళ్ళు బిత్తరగాళ్ళు, వాళ్ళంత తెలివి తక్కువ ఉండరు. పల్లవి pallavi prashanth అంత పిచ్చోడు అయితే ఉండడు ఇక. సో ఇది ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎందుకు చేసిన అంటే ఈ ఫ్యాన్స్ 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 అని పేరు పెట్టుకొని దాడులు చేసి అనవసరంగా గెలిచిన పాప pallavi prashanth పైన pallavi prashanth చేసిన అని చెప్పేసి ఒక బిరుదు తీస్తున్నారు. ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు, రేపు పొద్దున తేలుతుంది. సో ఫ్యాన్స్ అనే వాళ్ళు నిజాయితీగా మంచిగా మంచిని కోరుకునే వాళ్ళు ఉండాలి. కానీ ఇట్లా దాడులు చేసి అనవసరంగా దా దానివల్ల ఏమవుతుంది, రేపు పొద్దున ఇంకో కామన్ మ్యాన్ ఎవరు రారు, ఇక వాళ్ళకి అవకాశాలు ఇయ్యరు. ఇదంతా సెలబ్రిటీలు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి ఇక మళ్ళీ. అంటే ఉన్నోడే ఉండ ఉన్నోడికే ఉండాలి, తిన్నోడే తినాలి, సంపాదించుకుంటే సంపాదించుకోవాలి తప్ప లేనోడు మాత్రం పోయి సంపాదించుకునేటట్లేదు. దాన్ని పాడు చేసిరు నిన్న దాడులు చేసి. నిజంగా మరి ఫ్యాన్స్ చేసిరా లేకపోతే కావాలని వాళ్ళు ఏమైనా చేయించుకురా? ఇంకా వ్యక్తి ఇంకా వ్యక్తిగతంగా దాడులు ఇంకా వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా దుండగులు అంటారు రకరకాలుగా, వాళ్ళు ఏమైనా చేసిరా తెలియదు. కానీ ఒకవేళ ఫ్యాన్స్ కనుక చేసి ఉంటే ఫ్యాన్స్ చేయడం చాలా తప్పది. దానివల్ల వేరే మనుషులకు చాలా ఇబ్బంది అవుతుంది. రేపు పొద్దున ఇంకా ఇంకా సామాన్య వ్యక్తి అలాంటి టీవీ షోలో పోతాం మేము లేకపోతే సినిమాలలో పోతాం అంటే వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించే పని పని చేసిరు మీరు. సో అట్లా ఏదని కోరుకుంటా ఉన్నాం, చేయడం చాలా తప్పది. ఎంతున్నా ఏం చేసినా వాళ్ళు బాగానే ఉంటారు, ఎవరైతే ఈ దాడులు చేసినా వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, అందుకే అయినా నేను ముందు ముందుగా ఏమనంటే టీవీ టీవీలలోకి వస్తాం, ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే ఎట్లా అవుతుంది, కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ మీరు ఏ పని చేసుకుంటే ఆ పని చేసుకోవాలి అన్నట్టుగా చేసిరు ఫ్యాన్స్. రేపు పొద్దున అదే జరుగుతుంది కదా, నువ్వు వ్యవసాయం చేస్తావు నీకెందుకు పోయి నువ్వు వ్యవసాయం చేసుకో, కూలి పని చేస్తావు నీకెందుకు నువ్వు కూలి పని చేసుకో అనేటట్టు చేసిరు. ఇదివరకు ఎట్లుందంటే pallavi prashanth ఏం చేసిందంటే ఒక రైతు బిడ్డగా పోయి ఆయనకి విజయం సాధించి వచ్చిన తర్వాత చాలా మందికి ఆశలు రేగినాయి. అంటే మేము కూడా చేయొచ్చు, అరే మనం కూడా పోదాం, మనం కూడా చేయొచ్చు, మనం కూడా బాగుంటుంది, మనం కూడా చేస్తాం కదా అని ఆశలు చాలా మందికి వచ్చినాయి. కానీ దాన్ని మొత్తం నాశనం చేసి పడేసారు.
టీవీ షోలో కూడా కొంతమందికి ఉండొచ్చు, అరే ఒక కామన్ మ్యాన్ తీసుకుంటే, ఒక రైతు బిడ్డను తీసుకుంటే ఇంత హైప్ వచ్చింది బిగ్ బాస్ షోకు, అంత రేటింగ్ వచ్చింది, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. సో మనం కూడా ఏమైనా ఈవెంట్లు, మనం కూడా ఏమైనా ప్రోగ్రామ్ టీవీ షోలు చూస్తే అట్లా నార్మల్గా ఉన్న కామన్ మ్యాన్ కొంతమంది తీసుకుంటే మనకు కూడా మంచి పేరు వస్తుంది అని ఆశలు కొంతమందికి ఉండే మొన్నటిదాకా. అది క్రియేట్ చేసిన pallavi prashanth తను తీసుకొచ్చిండు. ఈ దాడులు చేసి ఎవడు చేసిండో మంచోడా చెడ్డోడా ఫ్యానా కాదా మాకు తెలియదు, కానీ ఆ దాడులు చేసి దానివల్ల pallavi prashanth చేయించడం అని చెప్పేసి ఇంకోటి క్రియేట్ చేయడం వల్ల అనవసరంగా మొత్తం పోయినాడు. అవకాశం ఇస్తాడు, అవకాశం ఇయ్యడు, అది చేయాలనుకున్నాడు చేయలేకుండా పోతాడు. సో ఇవన్నీ కేవలం మొన్న దాడి జరిగింది చూడు, దానివల్లనే ఇదంతా కొట్టుకుపోయింది మళ్ళీ. సో అలాంటి చేయడం కరెక్ట్ కాదు. ఓపికతోని నీట్గా pallavi prashanth అంటే ఆయన ఎంత కో ఆయన నూకేసినా కొట్టినా చీ అన్నా చిల్లర నా కొడుకు అన్నా చెప్పుదాం కొడతానా బొచ్చు అన్నా ఇన్ని మాటలన్నా అణిగి మునిగి ఉండలో పెట్టుకొని ఓపికగా ఉండడం వల్లనే కదా ఆయన విజయం సాధించాడు. ఆయన కూడా ఎగురుతా నీ నువ్వెంతరా నువ్వెంతరా అంటే ఎవడు ఓట్లేసుడు కాదు ఆయనకు. సో ఆయన ఫ్యాన్స్ కూడా అట్లే ఉండాలి కదా, అట్లా ఉండకుండా దాడి చేస్తాం మేము ఇటుకుతాం అటు ఉరుకుతాం అంటే కాదు కదా. అందరం ఫ్యాన్స్, మేము కూడా ఫ్యాన్సే. అట్లా కొట్టడం అనేది రైట్ కాదు, తప్పది. ఇంకో విషయం, ఈ బిగ్ బాస్లో మొన్న వాళ్ళ మేము కొన్ని వీడియోలు చూసినాం. బిగ్ బాస్లో బిగ్ బాస్ నుంచి ఏం నేర్చుకోవాలి, బిగ్ బాస్ షో చూసి ఏం నేర్చుకోవాలి, అలా కొంతమంది కొన్ని మాటలు మాట్లాడారు. వాళ్ళ గురించి ఎవడు మాట్లాడతాడు మళ్ళీ, వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన చేతలు. అంటే బిగ్ బాస్ షో నడిచేటప్పుడు, ఒక రియల్ షో నడిచేటప్పుడు వాళ్ళ నుంచి బయట చూసే జనాలు ఏం నేర్చుకోవాలి అట్లా నేర్చుకుంటారు కదా. కొంతమంది పిల్లలు ఉంటారు, కొంతమంది యూత్ ఉంటారు, టీనేజ్ పిల్లలు ఉంటారు, వయసు వాళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ చూస్తారు Bigg Boss show reality reality. మరి దాని నుంచి ఏం నేర్చుకోవాలి? బొంబాయి బో ఎవరు బోలే బోలే షావులని ఇష్టానుసారం మాట్లాడారు కదా లేడీ ఆ లేడీస్, అది నేర్చుకోవాలా మా ఇంట్లో ఆడపిల్లలు? అదా అంటే ఒక మనిషి గౌరవం లేదు, చిన్న పెద్ద చూడొద్దు, ఇష్టం వచ్చిన మాట్లాడొచ్చు, ఇది మేము నేర్చుకోవాల్సింది. బయట మా ఇంట్లో ఆడపిల్లలు నేర్చుకోవాలి, మేము నేర్చుకోవాలి. ఇంకో మనిషి మాట్లాడతాడు బిగ్ బాస్లో, ఏం మాట్లాడతాడు? బొచ్చు వీక్తావా, చెప్పుతో కొడతా, చిల్ల పిల్ల నా కొడుక, నిన్న మొన్న వచ్చినావు నువ్వెంత, ఇలాంటి రకరకాల మాటలు. రారా పోరా అంటే మేము ఏం నేర్చుకోవాలంటే వాళ్ళని చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యి, ఏ చెప్పుతాం కొడతా, పిల్ల నా కొడుక, నిన్న ఆక మొన్న వచ్చినావు, ఏం బొచ్చు వీక్తావా, ఇలాంటి మాటలు మేము నేర్చుకొని మేము బయట వేయాలి. మేము బయట వేస్తే మా మీద ఇంకో మేము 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 కొట్టుకొని మేము దాడులు చేసుకొని మా మీద కేసులు కావాలి, అట్లా మా జీవితంలో నాశనం కావాలి. ఇది బిగ్ బాస్ నేర్పించింది. pallavi prashanth చేసిన విజయాన్ని పక్కన పెట్టి పక్కన పెట్టి మర్చిపోయి అయిపోయింది అది. ఇలాంటి మాటలు మాత్రం ఎవరు గుర్తురావు. ఇది నేర్చుకోవాలి కదా బిగ్ బాస్ నుంచి.
సో ఇలాంటి తప్పులను కూడా గుర్తు చేయాలి, ఇలాంటి తప్పు ఇలాంటి తప్పులను కూడా క్వశ్చన్ చేయాలి. ఒకవేళ దాడి జరిగింది వాళ్ళే చేయించారు అంటే దాడి జరిగింది వన్ సైడ్ ఎందుకు చూస్తారు, టూ సైడ్ కూడా చూడాలి కదా. సో బిగ్ బాస్ నుంచి మేము ఇది నేర్చుకోవాలి. బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఏం చేసిందో ఏమో, ఒకరోజు బోలే షావలిని ఆయన ఎర్రగడ్డ పోవాలి ఏదో ఆ మాట అంటే అది పెద్ద తప్పు అయినట్టు ఇంకోసారి రిపీట్ కావద్దని బిగ్ బాస్ హౌస్లో ఎంబడే స్పందించి బోలే షావలి తప్పు అని చెప్పేసి అన్నారు, నాగార్జున తప్పు అన్నారు. కానీ పల్లవి ప్రశాంత్ని బొచ్చు వీక్కుంటావా, పిల్ల నా కొడుక, చిల్లర నా కొడుక, చెప్పుతాం కొడతా, నూక్కుంటూ పోవడం ఇవన్నీ చేసే మాత్రం బిగ్ బాస్ సోయి ఉంటుంది, నాగార్జునకు సోయి ఉంటుంది. ఇవన్నీ జనాలు మర్చిపోతారు, మేము మర్చిపోవాలి, మాకు గుర్తురావా ఏం చేశారు అని చెప్పేసి, మేము నేర్చుకున్నాం కదా అవన్నీ. సో ఇంట్లో Bigg Boss house reality show మాకు చూపించి ఏం నేర్పించారు, మేము కూడా గదే చేయాలి కదా. సో దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి జనాలు. ఒక వ్యక్తిని అనవసరం బురద వెళ్తే బురదేశం మీదనే బురద వేయడం కాదు, బ్యాలెన్స్ అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారు ఇక్కడ ఏం జరిగిందో కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఎప్పుడు మంచిని చంపొద్దు, ధర్మాన్ని చంపొద్దు. కష్టపడి ఎంతో కష్టపడి ఏదో సాధించిన చూసిన pallavi prashanth ఎంత కష్టపడి ఎంత ఆ విజయం ఎంత అది ఎంత కష్టమైందో, అలాంటి దాన్ని అమాంతం తీసి బొంద పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సో చూసి జనాలకు చెప్తాం, నేను ఏం చెప్పాలనుకున్నా అంటే pallavi prashanth కనుక తప్పు చేస్తే నిజంగా చట్టాలు కనుక pallavi prashanth చేసి పిచ్చిండంటే అప్పుడు pallavi prashanth పెద్ద ఎదవ, ఆయన విజయమే కాదు ఆయన చేసిందంతా వృధా మట్టిలో పోతుంది. అట్లా ఏపీయడం అనుకుంటున్నాం, నీకు చేపిస్తుంటే ఆయన చూడలేడు. సో ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఏంద్రా నాయన ఇంత పెద్ద సోది ఇది అని పక్కన పడే. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను మీ రమేష్, మీతోనే ఉంటా, మీ బిడ్డను. Thank you, thank you, thank you so much.